రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే కొత్త డైరెక్టర్ల నియామకం, విద్యుత్ సంస్థలో నూతన డైరెక్టర్ల నియామకం అయితే చేపట్టడం జరిగింది. విద్యుత్ సంస్థల్లో డైరెక్టర్ల నియామకం కొలిక్కి వచ్చింది. మూడు నెలల కిందట ఉన్నతాధికారులు ఈ నియామకాల ప్రక్రియ చేపట్టారు. ఇంటర్వ్యూలు పూర్తయిన అధికారికంగా జాబితా ప్రకటనలో తీవ్ర జాప్యం వచ్చింది. దీంతో ఆశావాహుల్లో తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. ఇంటర్వ్యూలకు నూట నలభై మంది హాజరు కాగా వారిలో ఒక్కో పోస్టుకు ముగ్గురు పేర్లతో ప్రతిపాదనలు సీఎం వద్దకు అయితే పంపారు. అందులో ఒక్కొక్కరిని ఎంపిక చేస్తూ సీఎం తుది నిర్ణయం తీసుకున్నారు. సిపిడిసిఎల్ సీఎండీగా పుల్లారెడ్డి సిపిడిసిఎల్ సీఎండీగా పుల్లారెడ్డిని నియమిస్తూ అధికారులను అయితే నిర్ణయం తీసుకున్నారు. ఈ పోస్టులో సుదీర్ఘకాలం ఇన్ఛార్జీలుగా కొనసాగుతూ కొనసాగారనమాట. తాజాగా కర్నూలు జిల్లాకు చెందిన పుల్లారెడ్డిని సీఎండీగా నియమించారు. ఆయన విద్యుత్ సంస్థలో పనిచేసి సిఈ హోదాలో ఉద్యోగ విరమణ అయితే చేశారు. తొలుత ఎస్పీడీసీఎల్ సీఎండీగా నియమించేందుకు ఆయన పేరు పరిశీలనలోకి తీసుకున్నారు. పలు సమీకరణాల నేపథ్యంలో సిపిడిసిఎల్కు ప్రతిపాదించారు. ఇక ఎస్పీడీసీఎల్ సీఎండీ సీఎండీ సంతోష్ రావుకు పదవీ కాలం ఏప్రిల్ ఇరవైతో ముగుస్తుంది. ఆ తర్వాత ఆయన్ను పొడిగిస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అయితే ఇందులో మార్పు లేదనమాట. నెక్స్ట్ ఈపీడీసీఎల్ సీఎండీగా పృథ్వీతేజ్ యథావిధిగా కొనసాగుతూ ఉన్నారనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఎవరెవరు ఏంటనేది, విద్యుత్ సంస్థ డైరెక్టర్లు ఎవరెవరు అనేది ఇక్కడ ఎస్పీడీఎస్ఎల్కి సంబంధించి ఎవరు, సిపిడిసిఎల్కి సంబంధించి ఎవరు, ఈపీడీసీఎల్కి సంబంధించి ఎవరు, ట్రాన్స్కో ఎవరు, జెన్కోకి ఎవరు అనేది అయితే మనకి ఇక్కడ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా కీలక డైరెక్టర్ల నియామకం అయితే జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.